మార్వాడి విశ్వవిద్యాలయం భారతదేశంలోని గుజరాత్ రాజ్కోట్లో ఉన్న ప్రైవేట్ విశ్వవిద్యాలయం. 2009లో ఇనాగ్రేట్ అయింది. Established in 2016. 2017 నాటికి 54 విభిన్న కోర్సులను అందిస్తోంది. With 12,700 plus students from 22 states from India, 1900 plus international students from 53 countries. NAAC ద్వారా A+ grade కూడా చేయబడింది.
ఇప్పుడు ఒక్క నెల మనం సర్దుకోపోతే ఎలా అండి ఎవరైనా? అలా కాదు ఇలా. తు గచ్చు భేటమ్మా, తు గచ్చు భేటు.
చెప్పు, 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 ఏం కాదు, చెప్పు.
10 సంవత్సరాలు అలానే తీసుకున్నావా లేదా? నెల నెల వచ్చి ఇక్కడ ఎండలో నుంచొని, మంచాల మీద వచ్చి, ఆటోల్లో వచ్చి అలానే తీసుకున్నారా లేదా? ఒక 5 సంవత్సరాలు ఇంటి దగ్గర తీసుకున్నాం, ఒక నెల ఇటు సర్దుకోపోతే ఎలా? మనమైనా సర్దుకోవాలి కదా.
అంటే కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారు కదా.
అవును, వాళ్ళకి రావద్దని కమిషనర్ చెప్పారని మైక్లో అంతలా చెబుతున్నారు కదా. ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు వచ్చి ఇస్తారు కదా. వీళ్ళే తొందర అయ్యి వచ్చేసి ఇంకా వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళే తొందరగా వచ్చారంట.
అంతే కదా. ఇస్తామంటున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా మైక్లో ఇక్కడ చెప్పారు, కమిషనర్ అలా చెప్పారని చెప్పి. ఒక అరగంట వాళ్ళు ఉంటే వీళ్ళే వస్తారు. మనం అలానే ఇక్కడ సక్రమం లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎవ్వరేం చేయలేరు. ఫస్ట్ అంతమంది మా ఇక్కడుండి పింఛన్లు తీసుకొని అక్కడి నుంచి అక్కడ క్యూ కట్టాం, ఆడదా క్యూ ఉండేది అంత ముందు. తీసుకున్నావా లేదా?
ఎన్నింటికి వచ్చారు ఉదయం?
మేము ఇందాకేనండి వచ్చింది. వాళ్ళు సాయంత్రం ఇస్తున్నారు, ఉదయం ఇస్తున్నారు. వాళ్ళు ఇస్తానన్నారు. జనాలు ఎక్కువ ఉన్నారు, పింఛన్లు ఎక్కువ అయ్యేసరికి. అంతమంది అంటే అన్ని పింఛన్లు లేవు కాబట్టి ఇది ఇక్కడే కూర్చొని అక్కడ ఇస్తా ఉండేవాళ్ళు, తీసుకుంటా ఉండేవాళ్ళు. సర్దుకోపోతే ఎలా? మనమైనా సర్దుకోవాలి కదా.
డబ్బులు లేవు అయిపోయినాయి అంటున్నారు. డబ్బులు లేవయ్యా, మేము పొద్దున వచ్చా, రాత్రి వచ్చా, డబ్బులు లేకుండా పోయారు. ఆ తాళాలు వేసుకొని, వీళ్ళు తాళాలు వేసుకొని పోయారు. పొద్దున వచ్చే పంచిపోయారు 14 మందికి. రాత్రి వచ్చా.
అయితే ఇబ్బంది పడుతుంది బాగా.
ఆ ఇబ్బందే కదా, ఇంటికి తీసుకొచ్చి మేము పచ్చివాసన వచ్చింది నాకు, కాలేజీ పచ్చివాసన వచ్చి చేయి పడిపోతే మాకు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి.
అంటే కలెక్టర్ వాళ్ళు నడవలేని వాళ్ళు, వృద్ధులు, బాగలేని వాళ్ళు ఇంటికాడ ఉంటే
అవును, ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి. ఓడిస్తాడా? ఇచ్చేవాడు కావాలిగా, ఓడిస్తాడా?
రాలా ఇంకా వచ్చి ఇవ్వాల.
ఇచ్చేవాడు కావద్దు.
నేను బీపీ షుగర్తో హాస్పిటల్లో ఉండొచ్చా, గవర్నమెంట్ హాస్పిటల్లో రిమ్స్లో యాంజియోగ్రామ్ చేశారు ఈ చేతికి.
ఇప్పుడు ఈ ఇలా ఇలా జరగడానికి కారణం ఎవరు అంటావు?
ఎవరు ఇదే మాకు కారణం, ఇదే మాకు కారణం.
ఎవరు కారణం అంటావు అంటున్నా?
ఇదే కారణం.
అంటే చంద్రబాబు నాయుడు కారణమా?
చంద్రబాబు ఏం చేశాడు?
ఇంటికి వచ్చిస్తామన్నారంటగా, ఇంటికి వచ్చిస్తామన్నారంటగా, ఎందుకు వచ్చా నువ్వు? నడవలేని వాళ్ళకి ఇంటికి వచ్చిస్తామన్నారుగా.
రమ్మలేదయ్యా.
రానన్నారు.
కలెక్టర్ కూడా ఆదేశం ఇచ్చారు ఇంటికి వచ్చి ఇవ్వమని.
అక్కడ ఇప్పి అయ్యా పోతాను. పుణ్యం ఉంటది నాయన.
అంటే ఇప్పుడు ఇంటికి వచ్చి ఇవ్వకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారా?
బండి తీసుకొని వచ్చి కోడలు తీసుకొని.
ఎన్నింటికి వచ్చా? ఎన్నింటికి వచ్చావు?
పొద్దున వచ్చానయ్యా. పొద్దున అందరికి ఇచ్చారంట. వచ్చాను, కూర్చొని అన్నం పెట్టి తిన్నాను. ఒక్కరు ఆమెకి చెప్పయ్యా కట్టి కార్డు ఇచ్చా. ఆరాలు కార్డు ఇచ్చానయ్యా.
నడవలేని వాళ్ళు రావాల్సిన పని లేదు, ఇంట్లో ఉంటే ఇస్తామన్నారు కదా.
అటు చెప్పలేదమ్మా.
చదువుతున్నారు. 10 సంవత్సరాలు కూర్చొని తీసుకున్నాం మేము కూడా. ఇవాళ ఒక్క రోజు కోసం తొందరపడితే ఏం లాభం లేదు సార్. అది మేము చెప్పేది.
అంటే ఇట్లా రావడానికి కారణం ఎవరు అంటారు? తెలుగుదేశం పార్టీ.
అది దేవుడు చేయాలి, అది మేము చెప్పకూడదు.
ఇప్పుడైతే వృద్ధులు అందరూ ఇబ్బంది పడుతున్నారు.
అందరూ ఇబ్బంది పడుతున్నారు, అందరూ ఇబ్బంది పడుతున్నారు. మీకు 60, 70, 80 years above age ఉన్న వాళ్ళు రోజు వచ్చిపోవడం, గంటల గంటలు కూర్చోవడం ఎంత ఇబ్బంది చెప్పండి.
ఇబ్బంది.
దానికి కొంచెం కాస్త ఏదో రకంగా కంట్రోల్ చేద్దామన్న పద్ధతిలో వాళ్ళు కూడా ఏం ఆలోచించి చేయట్లేదండి. ఇందాకన్నాను చూడండి, వచ్చిన ఆధార్ కార్డులు ముందు కలెక్ట్ చేయండి. మీరు ఒక 3 లక్షలు తెచ్చారనుకోండి, 100 మందికి వస్తుంది, 100 కార్డులే కలెక్ట్ చేయండి. మీకు 100 మందికే మాత్రం ఇస్తామమ్మా, ఒక 50 మంది ఇప్పుడు ఉండండి, 50 మంది మధ్యాహ్నం తర్వాత రండి.
ఉదయము
ఉదయం 6ంటికి వచ్చా.
ఇంకా పింఛన్ తీసుకోవాలా?
ఇలా మరి ఇవాళ ఇస్తాడా ఈడా అని ఆలోచించాడు, కూర్చున్నాం.
అడిగేవాడా?
అడగలా. ఇదేంది ఆధార్ కార్డు కావాలంటే ఇది తీసుకొచ్చా పోయి.
సరే, ఎవరు దీనికి పరిస్థితి కారణం ఎవరు అంటావు? ఈ పరిస్థితి కారణం ఎవరంటావు? ఏ పార్టీ అంటావు? తెలుగుదేశమా, వైసీపీ?
ఏ పార్టీ అయినా పొద్దుగాల నుంచి కనిపెట్టుకొని ఇదేంది కనిపెట్టుకొని ఉంటుందా? ఇబ్బంది కదా.
ఒంగోలు నగరం 33వ డివిజన్లోని గాంధీనగర్ సచివాలయం దగ్గర ఉన్నాం. ఈ రోజు ఇక్కడ పరిస్థితి చూస్తా ఉన్నారు పెన్షన్ల గురించి. ఈ సచివాలయంలో 14 మంది ఉద్యోగులు ఉండాలి. కేవలం ముగ్గురు ఉద్యోగులు మాత్రమే ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మిగతా 11 మంది ఎక్కడికి పోయారంటే అసలు ఎవరు సమాధానం చెప్పట్లేదు. మౌనంగా మూగవాళ్ళలాగా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా 6 లక్షల రూపాయలు పెన్షన్స్ దారులు ఉంటే ఇవ్వాల్సిన సొమ్ము ఉంటే 2 లక్షలు తీసుకొచ్చి ఇంతే సొమ్ము వచ్చిందని చెప్పి వృద్ధులందరూ ఇబ్బంది పెడతా ఉన్నారు. మళ్ళీ గొడవ చేస్తే మళ్ళీ పోయి మళ్ళీ 2 లక్షలు తీసుకొస్తున్నారు. ఏం తెలుసా, తాత అవ్వ సొమ్ములు ఇస్తున్నారా ఏంటి వీళ్ళు? వీళ్ళు గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు సక్రమంగా ఇవ్వకుండా తాత్కాలికంగా ఇటువంటి ఇబ్బందులు సృష్టించి ఈ నెపాన్ని పెన్షన్దారుల దృష్టిలో తెలుగుదేశం పార్టీ మీద వేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. దీనికి సచివాలయ సిబ్బంది కూడా పూర్తిగా సహకరిస్తున్నారు వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ కార్యకర్తలకి. వాళ్ళు వృద్ధుల్ని చూస్తా ఉన్నాం కదా, మన ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వమని చెప్పి సిఎస్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి మంచం మీద ఉన్న వాళ్ళకి, నడవలేని వాళ్ళకి, వికలాంగులకి ఇంటి దగ్గర ఇవ్వమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చినా ఈ వైకాపా కార్యకర్తలు మంచాల మీద పెట్టుకుని మోసుకుంటా వస్తున్నారు కావాలని. అంటే తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేయడానికి.
అంటే ఇది ఎలక్షన్ లో స్ట్రాటజీ అంటారా?
ఇది కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వికృత పైశాచిక క్రీడ ఇది. ఎందుకంటే 2019లో గెలవడానికి సొంత చిన్నాన్ని చంపుకున్నటువంటి వ్యక్తి. ఇది మేము చెప్తున్న అంశం కాదు. జగన్మోహన్ రెడ్డి తోడబుట్టినటువంటి షర్మిలమ్మ గాని, చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గాని స్వయంగా మా అన్నకి ఓటేయద్దు మీరు, మా అన్నకి ఓటేస్తే తిరిగి ఇటువంటి పరిస్థితులు వస్తే రాష్ట్రంలో అని చెప్పి స్వయంగా సొంత తోడబుట్టిన చెల్లెళ్ళే చెప్తా ఉండే జగన్మోహన్ రెడ్డి గురించి. ఆ వికృత క్రీడకు కొనసాగింపుగా ఈ రోజు ఇటువంటి వృద్ధులందరినీ ఇబ్బందులు పెట్టి, మహిళల్ని ఇబ్బంది పెట్టి, వికలాంగులను ఇబ్బంది పెట్టి, ఇదంతా చంద్రబాబు గారు చేసినందువల్ల మీరందరికీ కష్టాలు వచ్చినాయని చెప్పి ఈ నెపాన్ని చంద్రబాబు గారి మీద నెట్టడానికి చేసినట్టు వికృత క్రీడగా ఇది తెలుగుదేశం పార్టీ ప్రజల ముందుకు తీసుకొస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే సచివాలయాల్లో 1,00,000కు పైగా సిబ్బంది ఉన్నారు. ఈ రోజు వాలంటీర్లు వైకాపా కార్యకర్తలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టమని చెప్పేవి తప్ప సచివాలయ సిబ్బంది ఏం చేస్తున్నారు? ఒక్కొక్క సచివాలయంలో 14 మంది ఉన్నారు. మరి 1,00,000 పైగా సిబ్బంది ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకుని ఇంటింటికి పోయి పెన్షన్లు ఇవ్వచ్చు కదా. కేవలం కావాలని చంద్రబాబు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద రుద్దడానికి చేసినటువంటి ప్రయత్నంగా దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉంది. మీరు ఎక్కడికక్కడ నిలదీయండి. కావాలంటే నిన్న కూడా జోగి రమేష్ మంత్రి ఏం చేశాడు చూసాం. చనిపోయినటువంటి శవం దగ్గరకు వచ్చి రాజకీయం పోతే ఆ చనిపోయిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ జోగి రమేష్ తరిమి కొట్టారు. రాజకీయాలు ఇక్కడ మాట్లాడితే జరుగుతున్న విషయాలు మాకు తెలుసు, నువ్వు అసలు ఎవరు రమ్మన్నారు ఇక్కడికి అని చెప్పి జోగి రమేష్ మంత్రిని తరిమి కొట్టినటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి ఈ పైశాచిక ఆనందం పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఏ రకంగా అధికారంలోకి వచ్చినటువంటి అంశాలన్నీ ఈ రోజు ప్రజలకు తెలిసిపోయినాయి. కాబట్టి తోబుట్టువుల ద్వారా ఈ రకంగా ప్రజలను మభ్యపెట్టి, వృద్ధులను మభ్యపెట్టి, మహిళలను మభ్యపెట్టి చంద్రబాబు గారిని తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేయడం ద్వారా మళ్ళీ అధికారంలోకి రావడం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రజల దృష్టి దీన్ని ఎండగట్టడానికి తెలుగుదేశం పార్టీ ముందుందని తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ఇంకొక అంశం, చంద్రబాబు నాయుడు గారు దీని గురించి ఇంకోటి కూడా అన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి 3,000 రూపాయల పెన్షన్ పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చాడు. ఈ రకంగా 2,000 నుంచి 3,000 పెంచుకుంటూ వచ్చాడు. ఇట్లా కాదు, 1,000 రూపాయల నుంచి నేను అసలు ఈ కష్టాలన్నీ చూస్తున్నాను. ఈ మా ప్రభుత్వం రాగానే అసలు 3,000 కాదు, ఈ ఎవరికైతే ఆగిపోయినాయో ఇప్పుడు వీళ్ళతో కలిపి ఈ నెలతో కలిపి కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాను అని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఘనమైన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి మేము అధికారంలోకి వస్తే ఎవరికైతే బకాయిలు ఉన్నారో బకాయి సొమ్ముకు కూడా 1,000 రూపాయలు కలిపి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా మేమందరినీ చైతన్యవంతం చేయడానికి ఇక ఆయా సచివాలయాల ముందు ఎవరికైతే అసౌకర్యం ఫీల్ అవుతున్నారో వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు, వసతి సౌకర్యం కూడా కల్పిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నారు ఈ ప్రజల్ని. జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఎండలో నిలబెట్టి చంపడానికి చూస్తా ఉన్నాడు. కాబట్టి ప్రజలు ఈ డిఫరెన్స్ ని, ఈ తేడాని గమనించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మద్దతు తెలవలసిందిగా తెలియజేసుకుంటారు రాబోయే ఎన్నికల్లో.